మేడం, ఇలాగే మెడికల్గా ఉంటూ ఖురాను, హదీసులు అన్ని విధానాలు ఎలా పాటించగలుగుతున్నారు? అంటే కొంతమంది ఇస్లాంకి దూరంగా వెళ్ళిపోతున్నారు, కానీ మీరు చాలా పద్ధతిగా నమాజులు కానీ ఖురాన్ కానీ ఇవన్నీ ఎలాగా అంటే చాలామందికి ఆదర్శంగా ఉండే పరిస్థితి అయితే కనిపిస్తుంది.
నేను పిల్లలకి ఇప్పుడు పిల్లలకి నేను అదే చెప్తూ ఉంటాను, మన ఎన్విరాన్మెంట్ ఎలా ఉందో. నాకు మా తాతయ్య గారు అంటే మా మదర్ వాళ్ళ ఫాదర్, మా పేరెంట్స్ ఫస్ట్ నుంచి ఈరోజు మసీద్లో ఇలా చెప్పారమ్మా, భోజనానికి అందరం కలిసి కూర్చునే వాళ్ళం.
ఉమ్.
ఫ్యామిలీ వాల్యూస్, రిలేషన్స్ అంటే ఇలా ఉంటాయి, ఇలా కూర్చున్నప్పుడు మసీద్లో ఇది చెప్పారు, మనం ఇలా ఫాలో అవ్వాలి. చిన్నప్పుడు సెవెన్ ఇయర్స్కే మాకు ఖురాన్ చదివించేశారు, డైలీ నమాజెస్, అలా అలవాటు అయిపోయింది అనమాట. ఎవరికైనా సరే మీరు ఏ మతమైనా ఏదైనా ఫాలో అవ్వండి, మనకంటూ ఒక స్పిరిచువాలిటీగా ఏదన్నా ఉండాలి, అదే మనకు ముందు నడిపిస్తుంది. నేను అదే నమ్ముతాను.
అవునవును. అంటే చాలా ఫాస్ట్గా ఉంటారుగా మెడికల్ కాలేజీలో అంటే.
అదదే అది ఇదే, సైంటిఫికల్లీ సైంటిఫికలీ ఇస్లాం ఇస్లామే, అదేదో అంటారు కదా పేకాట పేకాట ఇది ఇదే అని, రెండు అంతే.
అదే. అవును. అవును. ఎలాగా పది రూపాయలు పెట్టాలని ఆలోచన వచ్చింది?
నేను నార్మల్గానే ఏదన్నా చెయ్యాలి, నాకు అసలు క్లినిక్ నాలుగు గోడల మధ్య కూర్చోవాలంటే అలాంటి ఇంట్రెస్ట్లే లేదు. నేను ఎక్కడ ఆగిపోతానో, నాకు ఎప్పుడు ట్రావెలింగ్స్ ఇలాంటివి చాలా ఇష్టం. బట్ ఎందుకో నేను వన్ నాట్ ఫోర్ డ్యూటీస్ ఒక పద్దెనిమిది వందల రూపాయల కోసము చెట్టు కింద ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం ఐదు వరకు కూర్చునే వాళ్ళం. మధ్యాహ్నం ఒక విలేజ్లో, అక్కడ విలేజెస్లో ఒక ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ కోసం.
ఉమ్.
నాకు అప్పుడు మా నాన్న కష్టం ఇంకా బాగా తెలిసింది. ఎండలో నేను ఇంత ఇదైపోతున్నా, మా నాన్న ముగ్గురిని చదివించడానికి ఎలా ఎంత ఇబ్బంది పడేవాళ్ళు అని. అప్పుడు ఆ గవర్నమెంట్ ఇచ్చే మెడిసిన్స్, I'm not criticising, మీకు తెలుసు ఎలా ఉంటాయో కూడా. ఆ మెడిసిన్స్ కోసం ఇక్కడ నుంచి అక్కడ వరకు లైన్లు, ముసలాళ్ళు నాకు ఈ మందులు, బీపీ షుగర్ మందులు కావాలి మాకు ఇవి. అరే మన సిస్టమ్, హెల్త్ సిస్టమ్ ఇలా ఉందేంటి మరీ ఇంతగా. నార్మల్గా ఎక్కడికైనా మెడికల్ స్టోర్స్కి వెళ్ళినప్పుడు మందులు ఇవ్వమంటే వాళ్ళు ఇచ్చేస్తారు, వాళ్ళు స్టెరాయిడ్స్, యాంటీబయాటిక్స్ అన్నీ ఇచ్చేస్తారు. దీనివల్ల ఏమవుతుంది, మీ హెల్త్ పాడవుతుంది.
అవును.
ఫారిన్ కంట్రీస్కి వెళ్తే వితౌట్ ప్రిస్క్రిప్షన్ మీకు ఒక మెడిసిన్ ఇవ్వరు.
ఉమ్.
అక్కడ హెల్త్ హెల్త్ ఎలా ఉంటుంది? సో ఇవన్నీ ఆలోచించాక ఓపీ ఫీజు ఉంటే రావట్లేదు వీళ్ళు, జలుబుకి జలు చిన్న చిన్న ఓపీ ఫీజు తీసేద్దాం, ఓపీ ఫీజు తీసేద్దాం అని ఫిక్స్ అయ్యాను. ఏం చేయాలంటే అప్పుడు రూపాయికి రాజశేఖర్ రెడ్డి గారు పెట్టారు, తర్వాత ఫైవ్ రూపీస్కి ఖలీల్ బాషా గారు ముందు మైనార్టీ మినిస్టర్ కూడా పెట్టున్నారు, ఆయన చనిపోయేటప్పటికి సెవెంటీ రూపీస్ చేశారు. బట్ ఇవన్నీ నా మైండ్లో ఉండిపోయి పది రూపాయలు స్టార్ట్ చేశాను.
ఉమ్. పబ్లిసిటీ కూడా బాగా వచ్చినట్టుంది మీకు.
It's not about publicity. నేను స్టార్ట్ చేసింది ఫిబ్రవరిలో ట్వంటీ ట్వంటీ, మార్చ్లో కోవిడ్ వచ్చేసింది.
ఉమ్.
ఆ టైంలో ఏం జరిగింది, ప్రతి హాస్పిటల్లో మీకు ఒక కర్టెన్లా వేసేయడము, డాక్టర్స్ చాలా దూరంగా ఉండడము.
ఉమ్.
ఆ టైంలో నేను భయపడలా. ఆ టైంలో మీకు హై రేట్స్ కూడా చాలా అయిపోయినాయి, ఏమన్నా డాక్టర్ విజిట్స్ కానీ ఏదైనా అంత ఆన్లైన్. బట్ అప్పుడు కూడా మనం ఇలాగే పేషెంట్ని టచ్ చేసి మాట్లాడాం. అది it's not about publicity, మనం చేసిన వర్కే దేవుడు మనకి ఇచ్చాడు అనుకుంటాను నేను.
అంతే అంతే.
ఇప్పుడు నువ్వు హార్డ్ వర్క్ చేస్తు దేవుడి దయవల్ల నాకు ఒకసారి కూడా కోవిడ్ రాలా.
మీకేం అటాక్ ఆ ఇబ్బంది పడుతూ
నా స్టాఫ్ నాది చూసి ఫాలో అయ్యారు. నో మాస్క్, నో గ్లౌజెస్, మాకు కోవిడే రాలా.
అంటే నేను మా భాను చాలామంది కూడాను కరోనాలో భోజనాలు పంచేవాళ్ళం రోడ్ల మీదకి వచ్చి.
అదే దేవుడు మనం మంచిగా చెయ్యాలి అనుకుంటే మనకు దేవుడు ఇవ్వడండి, ఎప్పుడు మనకు తోడు ఉంటాడు కదా.
మాకె మాకెవరికి రాలా. ఉమ్. ఇప్పుడు కూడా మీరు గుంటూరులో ముస్లిమ్స్ ఉన్నారు, చాలామంది హిందువులు శవాలు కాల్చలేని పరిస్థితి ఉంటే ఈ పిల్లలు తీసుకెళ్ళి కోవిడ్ వారియర్స్ అని మంచి కార్యక్రమాలు చేశారు.
యా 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 కాల్చారు. అవును, గుంటూరు వాళ్ళు విన్నాను, కలిసాను.
ఉమ్.